Hello everyone, welcome to Dr. Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. Implants అన్నవి గత 40 ఏళ్ళుగా ఉన్నా కూడా గత 20 ఏళ్ల నుంచి ఇవి నంబర్ 1 ఆప్షన్గా పరిగణించబడుతున్నాయి. ఈరోజు ఈ వీడియోలో అసలు ఈ ఇంప్లాంట్స్ అంటే ఏంటి, దాంట్లో ఉండే వెరైటీస్ ఏంటి అండ్ ఇంప్లాంట్స్ యొక్క కాస్ట్ దేన్ని బట్టి వేరీ అవుతూ ఉంటుంది అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. So first, what are dentalimplants? ఈ dentalimplants అనేవి ఒక టైటానియం పోస్ట్. సో మన పంటికి క్రౌన్ అండ్ రూట్ అని రెండు భాగాలు ఉంటాయి కదా. ఈ ఇంప్లాంట్ అనేది రూట్ భాగం. రూట్ అంటే చిగురు లోపల ఉండే భాగం. ఈ ఇంప్లాంట్ మన రూట్ భాగాన్ని రీప్లేస్ చేసి మన టూత్కి స్టెబిలిటీని ఇస్తుందన్నమాట, అంటే గట్టిదనాన్ని ఇస్తుంది. మన ఇంటికి ఫౌండేషన్ ఎలానో ఈ ఇంప్లాంట్ కూడా అలానే. అండ్ ఈ ఇంప్లాంట్కి క్యాప్ పెట్టిన తర్వాత అది నమలడానికి పనిచేస్తుంది. ఈ ఇంప్లాంట్స్లో 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి basalimplants and ఇంకొకటి conventionalimplants. ఈ బేసల్ అండ్ conventionalimplants గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగిందండి. ఒకసారి ఆ వీడియో కనుక మీరు చూసినట్లయితే మీకు బ్రీఫ్గా అర్థమవుతుంది. నా basalimplants అనేవి సింగిల్ పీస్ ఇంప్లాంట్స్, అంటే ఒకటే పీస్లో ఉంటుంది. అందులో 2/3 పోర్షన్ లోపల బోన్లో ఉంటే మిగిలిన 1/3 పోర్షన్ నోట్ లోపల అంటే చిగురులో నుంచి బయటకు ఉంటుంది. ఆ 1/3 పోర్షన్ పైన మనం క్యాప్ని కూర్చోబెడతాం. ఇంకొకటి conventionalimplants. ఈ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ని 2 పీస్ ఇంప్లాంట్స్ అని కూడా అంటాము. దీనికి పేరులో చెప్పినట్టే 2 పార్ట్స్ ఉంటాయి. ఇంప్లాంట్ బాడీ ఒకటి, అబట్మెంట్ ఒకటి. ఇంప్లాంట్ బాడీ అనేది బోన్లో ఉంటుంది. దానిపైన ఈ అబట్మెంట్ని స్క్రూ చేస్తాము. ఈ అబట్మెంట్ పైన క్యాప్ అనేది వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఈ conventionalimplants అనేవి 2 పీస్లో ఉంటాయి కాబట్టి basalimplants కన్నా ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇప్పుడు మనం ఏ ఏ ఫ్యాక్టర్స్ ఇంప్లాంట్స్ కాస్ట్ని డిటర్మిన్ చేస్తాయో చూద్దాం. ఫస్ట్ది టైప్ ఆఫ్ ఇంప్లాంట్స్. నేను ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను కదా, ఇంప్లాంట్స్లో 2 రకాలు ఉంటాయని. ఒకటి basalimplants and ఇంకొకటి conventionalimplants. ఫస్ట్ మీకు ఒక ఎక్స్రే తీసి అందులో మీ బోన్ యొక్క కండిషన్ చూసి దాన్ని బట్టి మీకు ఏ ఇంప్లాంట్ సూట్ అవుతాయి అనేది డిసైడ్ చేస్తారు. నెక్స్ట్ది ఇంప్లాంట్ కంపెనీ. కొన్ని యుఎస్ బేస్డ్, కొన్ని స్విస్ బేస్డ్, కొన్ని జర్మనీ బేస్డ్ అండ్ మరికొన్ని ఇజ్రాయెల్ బేస్డ్, ఇలా కొన్ని brands ఉంటాయండి. అలా ప్రతి బ్రాండ్కి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి అండ్ డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. సో మీ బోన్ కండిషన్కి ఏ బ్రాండ్ సూట్ అవుతుంది అనే దాన్ని బట్టి మీ డాక్టర్ గారు డిసైడ్ చేస్తారు. ఇది second factor. And third factor ఏంటి అంటే surgicalguide. ఈ surgicalguide ఏంటి అంటే ఫస్ట్ మీరు ఇంప్లాంట్ ట్రీట్మెంట్ని ఓకే చేసిన తర్వాత మీకు 3D CBCT ఇమేజ్ని తీస్తారు. దాన్ని బేస్ చేసుకుని మీకు ఒక సర్జికల్ గైడ్ని ప్రిపేర్ చేస్తారు. ఈ surgicalguide అనేది మీకు ఒక ప్లేట్ లాగా వచ్చి ఎక్కడైతే మీకు బోన్ బాగుందో ఆ ఏరియాలో ఈ surgicalguide మీద హోల్ వేసి మీకు ఇస్తారు. సో ఈ surgicalguide ఏం చేస్తుందంటే మీ సర్జరీ రోజు ఇది పేషెంట్ నోట్లో పెట్టి దాని మీద ఉన్న హోల్ ద్వారా బోన్ని డ్రిల్ చేస్తారు, అక్కడ ఇంప్లాంట్ పెడతారు. సో ఈ surgicalguide అనేది it is no doubt ఇది అడ్వాన్స్డ్ మెథడ్.
కానీ ఈ surgicalguide అనేది ఎక్స్పీరియన్స్ డాక్టర్స్కి అయితే అవసరం లేదు. ఎందుకు అంటే సిబిసిటీ ఇమేజ్ని చూస్తే బోన్ హైట్ ఎక్కడ ఎక్కువగా ఉంది, డెన్సిటీ ఎక్కడ ఎక్కువగా ఉంది అనేది అర్థమైపోతుంది. సో ఫైనలీ ఈ surgicalguide కూడా అవసరం పడలేదు అంటే దాని కాస్ట్ కూడా తగ్గుతుంది మీ ఇంప్లాంట్ ట్రీట్మెంట్లో. నెక్స్ట్ ఇది boneaugmentation. Boneaugmentation అంటే బోన్ హైట్ సరిగ్గా లేదనుకోండి, దానికి బోన్ని యాడ్ చేస్తాము, దాన్నే boneaugmentation అంటాము. మనం చెప్పుకున్నాం కదా basalimplants అని. ఈ బేసల్ ఇంప్లాంట్స్ని బేస్ ఆఫ్ the బోన్లో పెడతాము. సో దీనికి boneaugmentation అనేది అవసరం పడదు. వెరాస్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో చూసుకున్నట్లయితే 70% ఆఫ్ the times ఈ boneaugmentation అవసరం పడకపోవచ్చు, but rest 30% of the కేసెస్లో ఈ boneaugmentation చేయాల్సి ఉంటుంది. సో ఈ boneaugmentation వల్ల కూడా ట్రీట్మెంట్ కాస్ట్ అనేది పెరుగుతుంది. And then sinus lift and sinusaugmentation. Sinus అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇక్కడ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి కదా ఈ ఏరియాలో, వాటినే సైనస్ అంటాము. పన్ను తీసి చాలా రోజులు అలా వదిలేస్తే ఈ సైనస్ అనేది డ్రూప్ అవుతుంది. సో దానివల్ల ఇంప్లాంట్ని ప్లేస్ చేయలేము. అలాంటి కండిషన్లో సైనస్ లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ sinus lift and sinusaugmentation procedures అనేవి కొంచెం costly, expensive and time taking procedures కూడా. నెక్స్ట్ది ఇమీడియట్ లోడింగ్. ఇమీడియట్ లోడింగ్ అంటే ఇంప్లాంట్ పెట్టగానే టీత్ని లోడ్ చేయడం. దీనికి కూడా కాస్ట్ ఎక్కువ అవుతుంది. అండ్ నెక్స్ట్ క్యాప్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది ఇంప్లాంట్ కాస్ట్ అనేది. అంటే ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత దాని మీద క్యాప్ పెట్టాలి కదా, ఈ క్యాప్స్లో కూడా వెరైటీస్ ఉంటాయండి. ఒకటేమో మెటల్ సెరామిక్ క్యాప్స్, ఒకటేమో డిఎంఎల్ఎస్ క్యాప్స్ అండ్ ఇంకొకటేమో జెర్కోనియం క్యాప్స్. సో మీరు ఏ క్యాప్ వెరైటీని సెలెక్ట్ చేసుకున్నారు దాన్ని బట్టి కూడా కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇన్ని ఫ్యాక్టర్స్ ఇంప్లాంట్స్ కాస్ట్ని రూల్ చేస్తాయన్నమాట. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.